శ్రీ గురుభ్యో నమః. నవగ్రహాలలో శనిదేవుడు న్యాయదేవత. కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదిస్తూ ఉంటాడు. ఆయన అనుగ్రహం ఉంటే బిచ్చగాడు కూడా కోటీశ్వరుడైపోతాడు. ఆగ్రహిస్తే కోటీశ్వరుడు కూడా బిచ్చగాడైపోతాడు. వచ్చే ఏడాది శని కక్షను మార్చుకుంటున్నాడు. శనిదేవునికి నాలుగు పాదాలు ఉంటాయి. బంగారం, వెండి, ఇనుము, రాగి. వచ్చే ఏడాది బృహస్పతి మీనరాశిలో సంచారం చేయనున్నాడు. ఆయన రెండు వేల ఇరవై ఏడు వరకు అక్కడే ఉంటాడు. దీని వలన కొన్ని రాసుల వారి జన్మ నక్షత్రంలో వెండిని ఆధారం చేసుకుని కలయిక ఉంటుంది. అయితే ఏ ఏ రాసుల వారికి ఈ కలయిక వల్ల మేలు కలుగుతుంది అనే విషయాన్ని నేడు తెలుసుకుందాం. వారిని శనిదేవుడు ఏ విధంగా కోటీశ్వరులు చేయబోతున్నారో కూడా తెలుసుకుందాం. సో వీటిని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కర్కట రాశి వారు. ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు ఈ కర్కట రాశి వారికి పదోన్నతి ఉంటుంది. కొందరికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. అలాంటి ఇలాంటి యోగం కాదు, భారీగా ఉంటుంది. డబ్బుకు సంపాదించిన సమస్యలన్నీ పరిష్కరింపబడతాయి. పనుల్లో ఏర్పడుతున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళడానికి ప్రణాళికలు రచించుకుంటారు. ఈ విషయంలో విజయవంతమైపోతారు. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త వహించాలి. ఇక తదుపరి వృశ్చిక రాశి. సంపద పెరిగి కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఇప్పుడు మంచి ఆదాయం వస్తుంది. భూమిని లేదంటే భవనాన్ని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఎంత కష్టపడితే డబ్బు పరంగా అంత ప్రతిఫలాన్ని పొందుతారు. ఎదుటివారితో మాట్లాడే విషయంలో మాట ఎంతో సున్నితంగా ఉండాలి. దీనివల్ల కొన్ని పనులను మీరు సాధించుకోగలుగుతారు. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఇక తదుపరి కుంభరాశి. ఉద్యోగస్తులకు వారి కార్యాలయాల్లో సీనియర్ల నుంచి సంపూర్ణమైన మద్దతు లభించి మంచి పేరు సంపాదించుకుంటారు. సంతోషకరమైన వార్తలను వింటారు. జీవితంలో ఇంతవరకు ఎప్పుడు లేని ఆనందంతో ఉంటారు. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ ప్రారంభించి విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు వర్తిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు, లేదంటే విహారయాత్రలకు కూడా వెళ్తారు. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.